పన్ను ఎగవేతదారులపై రవాణా శాఖ అధికారులు కొరడా జులిపించారు. Bengaluru నగరంలో రోడ్డు పన్ను చెల్లించకుండా తిరుగుతున్న ఓ ఖరీదైన ferrari కారు యజమానికి అధికారులు భారీ షాక్ ఇచ్చారు. ఏకంగా 1.42 కోట్లకు జరిమానా వసూలు చేసి రికార్డు సృష్టించారు. 7.5 కోట్ల విలువైన ఎరుపు రంగు Ferrari SF90 car గత కొద్ది నెలలుగా Bengaluru రోడ్లపైన చక్కర్లు కొడుతూ అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. అయితే ఈ కారుకు కర్ణాటకలో రోడ్డు పన్ను చెల్లించలేదని అధికారులకు సమాచారం అందింది. మహారాష్ట్ర రిజిస్ట్రేషన్లో ఉన్న ఈ వాహనాన్ని గుర్తించి పన్ను చెల్లించలేదని నిర్ధారించుకున్న వెంటనే పోలీసులు ఆ వాహనాన్ని సీజ్ చేసి యజమానికి నోటీసులు జారీ చేశారు. చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. దీంతో వెంటనే స్పందించిన యజమాని జరిమానాతో సహా మొత్తం 1,41,59,041 రూపాయలు చెల్లించి కారును విడిపించుకున్నారు. ఒకే వాహనం నుంచి ఇంత భారీ మొత్తంలో పన్ను వసూలు చేయడం ఇదే మొదటిసారి అని అధికారులు చెబుతున్నారు.